శ్రీరామనగర్లో వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క ఆలయ మండపమందు ఈ సంవత్సరం అంటే ఆరో సంవత్సరం, ఈ సంవత్సరం అత్యంత వైభవోపేతంగా స్వామి యొక్క ఉత్సవాలను జరుపుకున్నాము.
సౌండ్ రాలేదన్నా స్వామి.
రేపటితో ఈ కార్యక్రమాలన్నీ కూడా పరిసమాప్తం అవుతాయి. చాలా బాగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాము. ఈరోజు మంగళవారం రోజున విశేషమైనటువంటి కుంకుమార్చన పూజ మహోత్సవం కూడా జరిగింది. చాలా మంది పాల్గొన్నారు, చాలా సంతోషము. ఈ విధంగానే రేపు సంవత్సరం కూడా ఇంకా వైభవోపేతంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుపుకొని ఆ వరసిద్ధి వినాయక స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని మరీ మరీ కోరుతున్నాము. స్వామి యొక్క అనుగ్రహము ఉండి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలన్నీ కూడా ఈ కాలనీ వాసులందరికీ కూడా కలగాలని ఆ భగవంతుని ధ్యానిస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని పరిసమాప్తం చేస్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్.